Hi friends, welcome to Aadhya's Garden. Jasmine తోటలో ఉందంటే ఇది మొత్తం గార్డెన్కి అందాన్ని తెస్తుంది. రాత్రి వేళలో ఒక్క పువ్వు వికసించిన ఈ సువాసన తోట అంతా చుట్టేస్తుంది. వేసవిలో పూసే ఈ మల్లెలను కాస్త పెద్దవిగా ఎక్కువగా పూయాలంటే మాత్రం కొన్ని చిట్కాలు పాటించాలి. జాస్మిన్ పెరగడానికి బాగా ఎండిపోయిన నేల అవసరం. ఇది ఇసుక నేలలో కూడా బాగా పెరుగుతుంది. ఈ నేల మరిన్ని మొక్కలు పెరిగే విధంగా గుల్లగా ఉంటుంది. మల్లె పొదలకు నీరు చాలా అవసరం. మొగ్గలు తెల్లగా అందంగా విచ్చుకోవాలంటే మాత్రం క్రమం తప్పకుండా నీరు పెడుతూ ఉండాలి. అలా అని నీరు ఎక్కువ పెడితే చెట్టు వేర్లు కుళ్ళిపోయి చెట్టు చనిపోతుంది. ఇవి తేమతో కూడిన వాతావరణంలో పచ్చని ఆకులతో పెరుగుతాయి. తేమ తక్కువగా ఉంటే మల్లెల కాండం, ఆకులు ఎక్కువగా పెరుగుతాయి. మల్లెలు అరవై లేదా డెబ్బై ఐదు ఎఫ్ మధ్య టెంపరేచర్లో మాత్రమే పెరుగుతాయి. సూర్యకాంతి తక్కువ నీడ ఉన్న ప్రదేశంలో బాగా పెరుగుతుంది. వాడిన పువ్వులను, ఎండిన కొమ్మలను కత్తిరించి పొడి ఆకులను తీసివేస్తూ ఉండాలి. ఇలా చేస్తున్నట్లయితే చెట్టు గుబురుగా, మొగ్గలు ఎక్కువగా పూస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.